మూసేసిన పరిస్థితి. మళ్ళీ ashok leyland ప్రతినిధులు యాజమాన్యాన్ని మళ్ళీ రీఓపెన్ చేయాల్సిందిగా కోరటం, అలాగే హెచ్ఆర్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఈయన సాంబశివరావు కూడా నేను కలిశాను, ఈయన విజయవాడ వచ్చి కూడా కలిశారు. ఎట్టి పరిస్థితుల్లో ఫస్ట్ ఆర్ సెకండ్ వీక్లో ఓపెన్ చేద్దామనే పరిస్థితికి వచ్చింది. మంత్రి గారు కూడా మాట్లాడారు. ashok leyland తిరిగి రావటం శుభసూచకంగా భావిస్తూ రాష్ట్రంలో ashok leyland స్ఫూర్తితో రాబోయే కాలంలో పరిశ్రమలు వచ్చే పరిస్థితి రాష్ట్రంలో నెలకొంది. రాష్ట్ర ప్రజలు ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ కోసం చూస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో యువత ఉపాధి అవకాశాల కోసం వేరే రాష్ట్రాలకు హైదరాబాద్ వెళ్లాల్సిన అవసరం రాబోయే ఐదు సంవత్సరాల తర్వాత ఉండదని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నా. అలాగే మొట్టమొదటిసారిగా మంత్రి గారు నా కాన్స్టిట్యున్సీలో మల్లవల్లి పారిశ్రామిక కారిడార్ని సందర్శించడానికి రావడం, ఇండస్ట్రీలు చెప్పిన ఇండస్ట్రీస్లు చెప్పిన సమస్యలని పరిష్కరిస్తారని హామీ ఇవ్వటం, రాబోయే కాలంలో దీన్ని ఏపీలోనే మంచి పారిశ్రామిక కారిడార్గా అభివృద్ధి చేస్తారని అనటంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. రాబోయే కాలంలో మల్లవల్లి పారిశ్రామిక కారిడార్ ఎన్నో పరిశ్రమలు వస్తాయి. నాలుగు వందల డెబ్బై ఎనిమిది కంపెనీలు రావాల్సి కనీసం రెండు వందలు రెండు వందల యాభై కంపెనీలు రాబోయే ఐదు సంవత్సరాలు వస్తాయని నేను బలంగా నమ్ముతున్నా. మంత్రి గారు అలాగే ముఖ్యమంత్రి గారు ఈ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో పరిశ్రమలు తీసుకొస్తుంది, యువతకు ఉపాధి అవకాశం కల్పిస్తుంది. Thank you.
ఈరోజు మల్లవల్లి ఇండస్ట్రియల్ పార్క్కి విజిట్ రావడం జరిగింది. ఇక్కడ ఇండస్ట్రియలిస్టులు అందరితో మాట్లాడడం, వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం జరిగింది. మెయిన్ ఇంపార్టెంట్ ఏమంటే ఇది అశోక్ ల్యాండ్ లీలాండ్ వాళ్ళ factory. Five years back Chandrababu గారు ఆదేశాలు వాళ్ళ రిక్వెస్ట్ చేసిన దానికి chandrababu గారు within one year they have commissioned and run the plant. తర్వాత ఎగ్జిట్ అయిపోయారనమాట ఇక్కడ నుంచి లాస్ట్ ఐదేళ్లలో. The minute chandrababu గారు వచ్చిన వెంటనే, మన తెలుగుదేశం పార్టీ వచ్చిన వెంటనే ఒక పాజిటివ్ వైబ్స్ అనేది పోయింది. అందుకని ashok leyland వాళ్ళతో ఇట్లా ఎమ్మెల్యే గారు మాట్లాడినారు, నేను మాట్లాడినా. త్వరలో it is going to restart in this same place. This is the positive vibes that is created in Andhra Pradesh. ఇక్కడ chandrababu గారు ఫోన్ చేయలే, ఏమీ మాట్లాడలే, బట్ the positiveness chandrababu గారు వచ్చారు అంటేనే ఇండస్ట్రీస్లకి ఒక ఆనందం. ఎక్కడెక్కడ వాళ్ళంతా కూడా రావాలా, andhrapradesh పెట్టుబడులు పెట్టాలనే ఉద్దేశంతో ఈ రోజు first thing is I'm showing you direct గా ఇక్కడ ashok leyland త్వరలో they will be restarting the operations here in the industrial zone. Thank you.